గర్భిణీ యాప్లో రిజిస్ట్రేషన్ గర్భిణీ ఎవరైతే మన సెంటర్.
సో ఇప్పుడు మీకు 33 చిల్డ్రన్స్ ఉన్నారా?
అవును సార్, 33.
ఇది రెండు 6 months to 3 years 31, 3 to 6 years.
అవును సార్, అవును sir. My name
My name is Tejaswa.
ఏంటి పేరు?
My teacher name is Venkatramamma. My ayah name is Padma.
అయ్యమ్మ.
I am studying in Gatu Anganwadi Santa. Thank you, sir.
ఇదో
ఇది చదవనా?
A for apple. B for
ఇది చదువు, ఇది చదివింది.
M for monkey.
ఇతని పేరెంట్ ఇతనికి ఎన్ని సంవత్సరాలు ఓపెన్ చేయండి.
8 సంవత్సరాలు సార్, జనవరికి 5 sir.
వేరే వాళ్ళు కూడా ఈమె చెప్పండి.
My name is Chitalita. I am studying in Gatu Anganwadi. Thank you.
ఇదేం అక్షరము? ఏ. ఏ ఫర్ ఇది
ఏ అక్షరం అనేది వాళ్ళు చెప్పలేకపోతున్నారు.
నేను చెప్తా సార్. సంధ్య లేమ్మా. అక్షరమేది? అక్షరమేది? ఇది అక్షరమేది?
చెప్పు.
తిప్పు కానీ అక్షరం అక్షరం చెప్పు.
మేడం పడుకుంటున్నారు.
వీళ్ళంతా
ఇది 3+ సార్.
మేడం పడుకుంటున్నారు.
ఆమె చదువుతుందా? ఆమె
మరి చదువు సార్. విష్ణు, విష్ణుప్రియద
మేడం, మేడం పడుకుంటుంది.
ఇదేం చెప్పేది?
చెప్పండి.
ఆర్ అనే అక్షరం గుర్తులేకపోతున్నారు.
అంటే వీళ్ళు ఇంకా లేదు సార్, ఇప్పుడు GH వరకు రాయగలుగుతాం సార్. అంతే వీలైతే చెప్పు లేమా.
ఈమె చెప్పమ్మా, ఏం చెప్పేది
W for watch.
ఇది?
K for kite. V for U
B కాదు,
చెప్పు చెప్పు, పర్వాలేదు.
for umbrella. Q for clock. N for monkey.
Okay, ఇప్పుడు కొంచెం 4 years
నేను చెప్తాను సార్.
Y.
పై కాదమ్మా, వి
V
చదువు, మొత్తం చదువు ఇప్పుడు.
చదవండి నా.
R E E U U ఉడత U U రు
ఇతల మళ్ళా.
ఇదేంటిది?
అం అహ
అది ఏ కాదు, అది ఏంటిది?
ఓ
అది
బ ఓ.
కరెక్ట్. నెక్స్ట్.
I I ఐదు I.
ఏంటది? అదే స్టార్ట్ ఏడబ్ల్యూసీ ఎవరు ఇస్తున్నారు ఫస్ట్ ఈ డేటా?
మీ దగ్గర పోషన్ ట్రాకర్ యాప్ ఏదైతే రిజిస్టర్ మీ దగ్గర 10.
అది చూపించండి, అది పోషన్ ట్రాకర్. ఏమిటి వెయిట్ చెప్పండి, ఇది వెయిట్ ఎంత ఉంది అని.
10 555.
ఇది
సార్, ఇక్కడ 97.
వీళ్ళందరికీ ఎవరిది లో ఉంది మనం మీరు మీటింగ్ పెట్టుకోవాలి. లాస్ట్ టైం కూడా అది పెట్టేసి వేస్ట్ అయింది అది మీటింగ్ అంతా ఏం డీటెయిల్స్ ఇవ్వకుండా. నెక్స్ట్ 100% రావాలి కదా ఇది మెజర్మెంట్. ఎంత
93.2 సార్.
మరి 92.8 అని రాశారు దీంట్లో.
సరే.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ జానపద జన జీవన జావళీలు జానువాన.
లోనే మీకంతా పరిష్కారం. ముఖ్యంగా రైతులకు అందరికీ కూడా నమస్కారం. సో ఇప్పుడు మనం ఈ రోజు ఎందుకు ఇక్కడ వచ్చినామంటే మన చాలా విస్తృతంగా అడిషనల్ కలెక్టర్ గారు చెప్పినారు. ముందు ఎట్లా మనకి భూ చట్టం ఉండేది, భూమి రికార్డులు ఉండేది, ఇప్పుడు ఎట్లా మనము ఈ చట్టంలో ఏమేమి కొత్తగా తీసుకొచ్చినాము ఏంటి అనేది గురించి చెప్పినారు. ఇప్పుడు వరకు వచ్చిన చట్టం గురించి. ఇప్పుడు ఈ కొత్త చట్టం మనకి ఇది భూభారతి చట్టం ఏమి వచ్చింది. ఈ యొక్క ఉద్దేశం ఏదంటే మీరందరూ చాలా వరకు సోమవారం వస్తే మనకి ప్రజావాణి కూడా వస్తుంటారు. ఇదంతా గ్రహించి గవర్నమెంట్ యొక్క ఉద్దేశం ఎక్కువ ముందు ఉన్న ధరణి చట్టంలో చిన్న చిన్న సమస్యలకి కూడా మీరు కోర్టు చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండేది. కానీ ఈ భూభారతి చట్టం ద్వారా గవర్నమెంట్ ప్రభుత్వం ఆలోచన ఏదంటే మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా జిల్లా స్థాయిలోనే అయిపోవాలి. తహసీల్దార్ స్థాయిలో మ్యాక్సిమం అయిపోతే ఆర్డీఓ గారి స్థాయి, ఆర్డీఓ గారి దగ్గర కూడా పరిష్కారం కాకుంటే కలెక్టర్ గారు, అంటే మొత్తం మీకు ఏమేమి సమస్యలు ఉన్నాయో అన్ని సమస్యలు కూడా మనకి జిల్లా స్థాయిలోనే పరిష్కారం చేయాలి అనేది ఒకటి గవర్నమెంట్ ఉద్దేశం. ఇది చేయడానికి గవర్నమెంట్ ఏం చేసింది అంటే ఈ కొత్త చట్టం తీసుకొని వచ్చింది. ఈ కొత్త చట్టంలో కొన్ని మార్పులు తీసుకొని వస్తున్నారు. దాంట్లో ప్రతి ఒక్కటి రైతులకి కూడా ఈ భూధార్ కార్డు అని కూడా పెట్టాలి అని ఆలోచిస్తున్నారు గవర్నమెంట్. మీకు అందరికీ దాదాపు అందరికీ కూడా ఇప్పుడు ఎలా ఆధార్ కార్డు ఉందో అలాగే ప్రతి ఒక్క రైతులకి ఎవరెవరికి భూములు ఉన్నాయి అందరికీ ఒక భూధార్ కార్డు అని ఇచ్చేసి ఆ భూధార్ కార్డులో మీకు ఏమేమి భూములు ఉన్నాయి అన్నీ లిస్ట్ చేసేసి దానితో పాటు ఒక నక్ష కూడా పెట్టాలి అని ఒక గవర్నమెంట్ యొక్క ఆలోచన. ఇప్పుడు ఇందాక అడిషనల్ కలెక్టర్ గారు చెప్పినారు, మీకు నలుగురు కొడుకులు ఉంటే 4 ఎకరాలు ఉంటే అందరికీ ఒక్కొక్క ఎకరాలు వెళ్ళడం ఇట్లాంటిది ఉండేది. కానీ ఎవరిది ఎక్కడ వస్తుంది, ఏ వైపు వస్తుంది, ఏ డైరెక్షన్లో అనేది తెలియకుండా ఉంటే. కానీ ఇప్పుడు ఈ యొక్క చట్టంతో గవర్నమెంట్ యొక్క ఆలోచన ఏదంటే నలుగురు కొడుకులకి 4 ఎకరాలు పోయింది అంటే ఎవరికి ఎక్కడ ఉంది, నార్త్ డైరెక్షన్లో, సౌత్ ఉన్నాయా, తూర్పులో ఉన్నాయా. ఇంకా ఆర్డీఓ గారు కూడా ఏదైనా పొరపాటు చేసినారంటే కలెక్టర్ గారికి మీరు దరఖాస్తు పెట్టుకోవచ్చు. ఇలాంటిది ముందు మీకు ధరణి చట్టంలో లేకుంటే ఇప్పుడు కొత్త చట్టం వల్ల మీకు ఇక్కడ ఆర్డీఓ గారి లెవెల్లో లేదంటే కలెక్టర్ గారి లెవెల్లోనే మీకు మ్యాక్సిమం సమస్యలు ఏమేమి ఉన్నాయో పరిష్కారం అయిపోతాయి. అలాగే ఇందాక చెప్పినట్టు ఓఆర్సీ పెట్టినా లేదంటే సాదా కాగితాల నుంచి మీకు ఈ భూమి వచ్చినా కూడా అట్లాంటి దరఖాస్తు ఆర్డీఓ గారికి పెట్టుకోవాలి. ఆర్డీఓ గారు పొరపాటు చేసినారు, మీకు సమాధానం లేదంటే కలెక్టర్ గారికి ఫస్ట్ అప్పీల్ చేసుకోవచ్చు. కలెక్టర్ గారి దగ్గర కూడా మీకు సమస్యలు పరిష్కారం కాలేదంటే మనకి ఒక ట్రిబ్యునల్ అని చేయడం జరుగుతుంది. ఆ ట్రిబ్యునల్లో కూడా మీరు దరఖాస్తు చేసుకొని దానికి కూడా సమస్య పరిష్కారం చేసుకోవచ్చు. అంటే ఈ కొత్త చట్టంలో ఏముంది అంటే మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఎవరి కోసం ఒకరికి అప్పీల్ చేసుకోవడానికి ప్రావిజన్ ఉంది. ఇంతకు ముందు మీకు ఎలాంటి చిన్న సమస్యలు ఉన్నా మీకు ఒక 3 ఎకరాల బదులు 2 ఎకరాలు వచ్చేసినా, లేదంటే మీకు ఇప్పుడు వరకు ఉన్న పాస్ పుస్తకం ఉంది, కొత్త పాస్బుక్ రాలేదన్నా కూడా ధరణి కొత్త దరఖాస్తు పెట్టుకున్నా కూడా మనం ఈ ఎంక్వైరీ పవర్ పెట్టేసి అన్ని రికార్డ్స్ మీకు ఇప్పుడు ఏమేమి సమస్యలు ఉన్నాయో అవన్నీ సమస్యలకి పరిష్కారం చేస్తాము.
మరి ముఖ్యంగా పట్టాదారు అనే విషయాల్ని ప్రభుత్వం తన యొక్క లెక్కల్లో రాయడం కోసం మొట్టమొదట లెక్కలు చేయడం అనేది ప్రారంభించింది. అంటే వ్యవసాయ లెక్కలు చేసి ఎవరెవరు ఏ భూమిని దున్నుతున్నారు, మరి ఏ భూమి ఎవరిది అని చెప్పి ప్రభుత్వం లెక్కలు రాయడం మొదలుపెట్టింది. మొట్టమొదట మనం చూసినట్టయితే మనం మరి పూర్వ చరిత్ర నుంచి ఉన్నప్పటికీ మొట్టమొదట మనకు సర్వే అనేది ఒకసారి జరిగింది. మొట్టమొదట సర్వే ఎప్పుడు జరిగిందంటే 1923లో జరిగింది. 23లో జరిగినటువంటి సర్వేలో ఏం చేసినారు అంటేనంటే ఎవరెవరు ఏ భూమి ప్రతి విలేజ్కి కూడా అట్లా లెక్కలు చేసుకుంటూ పోయినారు. చేసిన తర్వాత అక్కడ మరి ఏ సర్వే నెంబర్ను ఎవరు దున్నుతున్నారు అనేది మొదలు లెక్కలు తయారు చేసినారు. దాన్ని అంటారు సేత్వార్ అంటారు. ఆ సేత్వార్ ఇప్పటికి కూడా మనం అది పట్టా భూమే లేకుంటే గవర్నమెంట్ భూమి అనేది నిర్ధారణ చేయడం కోసం అదే మనం ప్రామాణికంగా వాడతాం. మరి ఆ విధంగా భూమి మీద ఉండేటటువంటి ఎవరెవరు దున్నుతున్నారో వాళ్ళ లెక్కలు రాయడమే కాకుండా దున్నని భూమికి కూడా లెక్కలు రాయడం జరిగింది. దున్నని భూమి ఏదైతే ఉందో అది మొత్తం కూడా గవర్నమెంట్ లెక్క ఖాతాలో కలిసి దానికి కూడా సర్వే నెంబర్ ఇచ్చి చేస్తున్నారు. రాను రాను వాటికి కూడా మరి దున్నే అవకాశం వచ్చినది. మరి ప్రజలు, పేదవారు, తర్వాత రైతులు కొంతమంది దాన్ని సాగు చేయడం మొదలుపెట్టిన తర్వాత ఆ తర్వాత ఆ సాగు చేసేటటువంటి భూమిని కూడా, ప్రభుత్వ భూమిని కూడా అసైన్మెంట్ పట్టాలు ఇచ్చి రైతులకు ఇవ్వడం జరిగింది. మరి ఈ విధంగా ఎవరెవరు ఉన్నారు, ఎట్లా ఉన్నారన్న విషయం మరి ఎక్కడ ప్రభుత్వం దగ్గరనే లెక్కలు ఉండేది, రైతుకు తెలియకపోయేది. ఏ సర్వే నెంబర్లో ఎవరు ఉన్నారో తెలియదు. మరి నేను ఏ పొలాన్ని దున్నుతున్నా అంటే ప్రభుత్వం దగ్గర లెక్కలు చూడాల్సిందే, ఎవరు ఏ పొలం దున్నుతున్నారు. మరి ఈ విధంగా కాదు, మరి తప్పనిసరిగా రైతుకు కూడా తన యొక్క భూమి ఏదైతే దున్నుతున్నాడో దానికి సంబంధించినటువంటి హక్కు పత్రం ఒకటి కావాలి, తప్పనిసరిగా రైతుకు ఉండాలనేటటువంటిది ప్రభుత్వం ఆలోచన చేసినది. ఆ ఆలోచన ప్రకారం 1971లో మరి పట్టాదారు పాస్ పుస్తకం అనేటటువంటి చట్టాన్ని తీసుకుని రావడం జరిగింది. మరి ఈ తీసుకొచ్చినటువంటి ఆ చట్టం ప్రకారం అప్పుడు మరి ఇంకా కొంత ముందుకు పోయి 1978, 79లో కొత్తగా ఆర్ఓఆర్ చట్టాన్ని కూడా తీసుకొని రావడం జరిగింది. పాస్బుక్ చట్టానికి ఈ ఆర్ఓఆర్ చట్టం మరి అనుసంధానం చేస్తూ మొట్టమొదట అప్పుడు ఆర్ఓఆర్ను తయారు చేయడం జరిగింది. ఇప్పటికి కూడా అంటారు చాలామంది పాత ఆర్ఓఆర్, ఓల్డ్ ఆర్ఓఆర్ అంటేనంటే అదే 78, 79. మరి అక్కడి నుంచి స్టార్ట్ చేసుకుంటూ మరి ఆ ఆర్ఓఆర్ చట్టం ప్రకారం మరి ప్రతి పట్టేదారుకు కూడా ఒక పాస్బుక్ ఇవ్వడం అనేది చేసినారు. అంటే పెద్దగా ఉంటుంది, ఇంత పొడవు, పాత పాస్ పుస్తకాలన్నీ కూడా పొడవు ఉండేవి. వాటిని